Praise the Lord. కృపా సత్య సంపన్నుడైన యేసు ప్రభువారి శ్రేష్టమైన సన్నిధి మనకు తోడయుండి నడిపించునుగాక. ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, నేటి ధ్యాన భాగము కీర్తనలు అరవై ఏడవ కీర్తన ఒకటి రెండు వచనాలు గమనించండి. భూమి మీద నీ మార్గము తెలియబడినట్లును, అన్యజనులందరిలో నీ రక్షణ తెలియబడినట్లును దేవుడు మమ్మును కరుణించి మమ్మను ఆశీర్వదించునుగాక. ఆయన తన ముఖకాంతి మా మీద ప్రకాశింపజేయునుగాక. ప్రభు తన పరిశుద్ధ లేఖనం మన వినికిడిలో దీవించునుగాక. క్రీస్తునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, ప్రభు మనకిచ్చినటువంటి ఈ మంచి సహవాసాన్ని బట్టి ప్రభువును స్తుతిస్తున్నాను, ప్రభువును ఘనపరుస్తున్నాను. మనము ప్రత్యక్షంగా కలుసుకొనకపోయినను దేవుని యొక్క సన్నిధి మనతో ఉన్నది అనే సంగతి ముందుగా మనము జ్ఞాపకం ఉంచుకోవాలి. అయితే ఈ ఉదయకాలంలో తన ముఖకాంతి అనే ఈ అంశాన్ని నేను మీ ఎదురుకు తీసుకుని వస్తున్నాను. ప్రభు యొక్క ముఖకాంతిని గూర్చినటువంటి విషయాలు దాదాపు ఏడు సార్లు కీర్తనాకారుడు ప్రస్తావన చేస్తూ వచ్చాడు వివిధ కీర్తనల్లో. ముప్పై ఒకటో కీర్తన పదహారు వచనంలో కూడా ఇలాగనే ఉంటుంది. అయితే దేవుని యొక్క ముఖకాంతి మన మీద ప్రకాశించినప్పుడు మనం ఎలాగున ఉండబోతున్నాము, ఎందుకొరకై ఈ ప్రార్థన మనం చేయాలి? ఎఫెసీ పత్రికలో ఐదవ అధ్యాయము తొమ్మిదవ వచనం నుండి పద్నాలుగు వరకు మీరు చదవండి. వెలుగు సమస్తాన్ని కూడా ప్రత్యక్షపరుస్తుంది. ఆయన కాంతిలో మన రహస్య పాపములన్నీ కూడా కనబడతాయని లేఖనం సెలవిస్తూ ఉంది. తొంభైవ కీర్తన ఎనిమిదవ వచనం ప్రకారంగా మన పాపములన్నీ కూడా అవి ప్రత్యక్షపరచబడతాయి. దేవుని యొక్క ముఖకాంతిలో అవి ప్రక్షాళన చేయబడతాయి. సమరయ స్త్రీ యొక్క పాపములన్నీ కూడా, రహస్య పాపములన్నీ కూడా యేసు ప్రభువారి యొక్క ఆ ఎదుట అవన్నీ కూడా ఒప్పుకొని విడిచిపెట్టడానికి ప్రభు అవకాశం ఇచ్చాడు. రెండవది నలభై నాలుగో కీర్తన మూడవ వచనంలో ఆయన ముఖకాంతి మనకు గొప్ప విజయాన్ని ఇచ్చినట్లుగా లేఖనం మనకు తెలియజేస్తుంది. ప్రభు మనతో ఉన్నప్పుడు మనకన్నీ కూడా విజయాలే. లోకమును జయించిన విజయము మన విశ్వాసమే. విశ్వాసమున కర్తయు దాన్ని కొనసాగించువాడైన యేసు ప్రభువారి యొక్క ముఖకాంతి మనకన్ని విషయాల్లో కూడా విజయాన్ని ఇస్తుంది. నూట పంతొమ్మిదవ కీర్తన నూట ముప్పై ఐదవ వచనంలో ఆయన ముఖకాంతి ద్వారాగా మనకు క్రమమైనటువంటి నడిపింపు లభిస్తుంది అని వాక్యం తెలియజేస్తుంది. కాబట్టి మనము ఆయన ముఖకాంతి మన మీద ప్రకాశించినప్పుడు మనము చక్కని మార్గంలో నడిచేవారిగా మనం ఉంటాం. మత్తయి సువార్త పదిహేడో అధ్యాయము రెండవ వచనంలో రూపాంతర అనుభవాన్ని గూర్చినటువంటి వాక్యాన్ని మనం చూస్తాం. రూపాంతర కొండ మీద యేసు ప్రభు వారి యొక్క ముఖకాంతిలో వారు అక్కడ ఉన్నటువంటి వారు వారు క్రమపరచబడ్డారు, వారు సరిచేయబడ్డారు. వారు అనుకున్నారు లోకానుసారంగా ఇక్కడ మనం పర్ణశాలను నిర్మించుకుంటే చాలు అనుకున్నారు. పేతురు కానీ, యాకోబు కానీ, యోహో యోహాను కానీ. కానీ ప్రభు వారిని సరిచేశారు. ఆయన ముఖకాంతిలో వారి యొక్క పరిస్థితులన్నీ కూడా సరిచేయబడ్డాయి. వారికి నూతనమైనటువంటి గైడెన్స్ ఇవ్వబడింది. కాబట్టి ప్రభు యొక్క ముఖకాంతి మన మీద ప్రకాశించినప్పుడు మన రహస్య పాపములు బయలుపరచబడతాయి, అవి ప్రక్షాళన చేయబడతాయి. ప్రభు ముఖకాంతి మన మీద ప్రకాశించినప్పుడు మనం గొప్ప విజయవంతులుగా మనం చేయబడతాము. ప్రభు యొక్క ముఖకాంతి మన మీద ఉన్నప్పుడు మనం సన్మార్గంలో నడిచేటువంటి మంచి క్రైస్తవ జీవితాన్ని ప్రభు మనకు అనుగ్రహిస్తాడు. ప్రభు ఈ మాటలను దీవిస్తూ ఉండగా ఈ రోజున మనం ప్రార్థన చేయాలి. ప్రభువా, మీ నీ ముఖకాంతి మా మీద ప్రకాశింప చేయుము ప్రభువా, మమ్మలను నడిపించు ప్రభువా. ప్రభు ఈ మాటలను దీవించునుగాక. ఆమేన్. సర్వకృపానిధి పరిశుద్ధుడైన మా ప్రభువా, మా ప్రియ సహోదరి సహోదరులందరినీ మాత్రమే మీ దీవెనలతో నింపండి. మా ప్రభా సన్మార్గంలో నడుచున్నట్లుగా మీ హెచ్చరికలు ఇచ్చి నడిపించండి. పరిశుద్ధుడైన మా ప్రభా, క్రైస్తవ్యము కేవలము దీవెనలే కాదు, హెచ్చరికలు, ఆజ్ఞలు అనే సంగతిని క్రమమైన జీవితమని జ్ఞాపకం చేసుకోవడానికి సహాయం చేయండి. గతం యొక్క ఎలాంటి చేదు లేకుండా ప్రభావం నడిపించమని యేసు ప్రభువారి అత్యున్నతమైన నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్. ప్రభు యొక్క కృపా కాపుదల ఇప్పుడు ఎల్లప్పుడూ మనకు తోడయుండునుగాక. ఆమేన్. ఇట్లు మీ ప్రియమైన దైవజనులు Reverend A Solomon Raju, Sudha Solomon Raju, Vanasthalipuram, Hyderabad. ప్రభు మిమ్మలను దీవించునుగాక. ఆమేన్.